హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతు బంధు అలాగే రైతు భరోసా ఉందో వాటికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. ఈ విధంగా వచ్చేసి మనకైతే ప్రభుత్వం ఎందుకు ఇంత లేట్ చేసింది, అదేవిధంగా ఎవరైతే కౌలు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిందో వాళ్ళకు కూడా ఈ మాత్రం అయితే డబ్బులు అయితే అందేలేదని చాలా వరకు అయితే రైతులు అయితే అంటున్నారు కదా కౌలు రైతులు. సో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది సీఎంగా రేవంత్ రెడ్డి గారు. అలాగే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు 7500 రూపాయలు మన ఖాతాలో ఎప్పటి నుంచి జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. దాంతోపాటు ఎప్పుడో వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద జూన్లో రావాల్సిన పత్తి వేసే టైంలో వచ్చే డబ్బులు ఇప్పుడు దాకా ఇవ్వలేదని చాలా వరకు అయితే అంటున్నారు కదా. సో ఈ రోజున వచ్చేసి మనకి రైతు భరోసా పైన క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎప్పటి నుంచి మన ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ చేస్తానని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంది కాబట్టి వీడియోని మాత్రం చివరి వరకు చూస్తే మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఎవరైతే లైక్ చేయట్లేదో వాళ్ళు ఒక్కసారి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉంటారో వాళ్ళకు వచ్చేసి గత ప్రభుత్వంలో ఏదైతే 10,000 రూపాయలు ఎకరానికి ఇచ్చిందో పెట్టుబడి సాయం కింద, అదే హామీ ప్రకారంగా 15,000 అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా మన అసెంబ్లీ ఎలక్షన్ ముందు. సో అప్పటి నుంచి వచ్చేసి మనకి ఏదైతే రైతు భరోసా పథకం ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది ఒక్కసారి కూడా మన ఖాతాలో అయితే జమ చేయలేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో దానిపైన వచ్చేసి మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఒక మాట అయితే చెప్పారు. ఏదైతే రైతుల కోసం ఇప్పటిదాకా మేమైతే డబ్బులు అయితే ఆఫ్ చేసామో ఇప్పటి నుంచి ఆఫ్ చేయడం అయితే లేదు. దానికి సంబంధించిన పూర్తి ప్రణాళిక అలాగే క్యాబినెట్లో కూడా మేమైతే మాట్లాడుకున్నాం కాబట్టి సో ఈ రైతులకి ఏదైతే రైతు రుణమాఫీ ఈ నెల ఆఖరు వరకు అవుతుందో దాని వెంటనే రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తానని చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి ప్రణాళిక సిద్ధమైతే అయింది. సో వచ్చేసి మనకి ఇది బయట పెట్టి మనకి ఏ ఎకరాల వరకు అయితే మనకి ఈసారి రైతు భరోసా ఇస్తారు, అలాగే ఎంతమందికి ఈసారి అర్హులుగా ఉన్నారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే అందరికైతే ఇచ్చిన ప్రభుత్వం ఈసారి ఆ విధంగా అయితే ఇవ్వడం లేదు. సో దానికి చూసుకుంటే మనకి దానికి సంబంధించిన పూర్తి ప్రణాళిక అనేది మనకైతే బయట పెడతామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఒక 2-3 రోజుల్లో వచ్చేసి మనకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉందో అవి వచ్చేసి మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు కనుక ముందుగా 1 నుంచి 5 ఎకరాలు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే ముందుగా వచ్చేసి డబ్బులు అయితే వస్తాయని మనకైతే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఉన్నారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీ డబ్బులు వచ్చేసి ఒక 2-3 రోజుల్లో మీ ఖాతాలో అయితే పడబోతున్నాయి కాబట్టి సో మీరు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా friends. Thank you for watching friends. జై హింద్.